ఇది పీవీసీ హై స్కూల్, మద్దిరాలపాడు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లాలో. ఈ స్కూల్కి చాలా చరిత్ర ఉందండి. కొన్ని ఏళ్ల నాటి స్కూలు. ఇందులో చదివిన ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఇప్పుడు మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలని బెస్ట్ టాప్గానే నారాయణ, శ్రీ చైతన్య కాలేజీలో కానీ స్కూల్లో కానీ హయ్యర్ పొజిషన్లో ఎక్కువ మంది లెక్చరరు ఈ స్కూల్ నుంచే ఉన్నారు. మాకు అప్పట్లో మా మాస్టర్లు మంచి చదువుతో పాటు సంస్కారం, బ్రతకటం ఎలా కూడా నేర్పారు. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్తో ధీటుగా తెలుగు మీడియం అయినా సరే నాలెడ్జ్లో ఈ స్కూల్లో చదివిన విద్యార్థులకి ఎవ్వరూ పోటీ కాదండి. వేలాదిగా అమెరికాలోనూ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఇతర రంగాల్లో బాగా సెటిల్ అయ్యారు. స్కూల్ గురించి చెప్పుకోవటానికి ఒక నిమిషం సరిపోదండి. The best school.